ముఖ్యంగా అలాగే రాయలసీమకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ పరచడానికి తిరిగి రెండు వేల పద్నాలుగులో అధికారంలో వచ్చింటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కనీసం ఒక రకంగా కూడా చూడకపోవడం నిజంగా చాలా బాధ ఖచ్చితంగా. ఎందుకంటే స్పెషల్ స్టేటస్ లేనిదే ఇక్కడ ముఖ్యం. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బ్రహ్మిణి స్టీల్స్ ని ఇక్కడ నిర్మిస్తే జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఆ ఫ్యాక్టరీ అలాగే ఉండిపోవడం, అది కార్యాచరణ రూపానికి రాకపోవడం, వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి శంకుస్థాపన చేయడం, ఏదైనా ఒక ఇంటిగ్రేటెడ్ స్టీల్ ఫ్యాక్టరీ అది మనం చర్చించుకొని లుక్ ఫ్యాక్టరీ సాధించే వరకు మనం దానికి ఎంతెంత డబ్బు తెచ్చి ఖర్చు పెట్టాలో, తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా వారికి చేతనైన కానీ కొన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు.
రాయలసీమ సమగ్ర అభివృద్ధి కోసం అలాగే దళితులపై దాడులు జరుగుతున్న పరిస్థితిని ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసిన అఖిలపక్షాన్ని, ప్రజా సంఘాలను అభినందిస్తూ ఉండా. రాష్ట్రం విడిపోయిన తర్వాత పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో, ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో. గత ప్రభుత్వంలో రాయలసీమ అభివృద్ధి చెందిందా, నీటిపారుదల అభివృద్ధి చెందిందా, దళితుల అభ్యున్నతి కోసం పాటుపడిందా, లేక ఈ ఐదు సంవత్సరాలు జరిగిందా అని చెప్పి ప్రజలందరినీ కూడా ఒక్కసారి విశ్లేషణ చేసి ఆత్మావలోకనం చేసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వంలో దళితుల మీద దాడులు జరిగిపోయినాయి, దళితుల అభ్యున్నతిని విస్మరించింది ప్రభుత్వం. గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ సప్లాన్ పెట్టారు, నిధులు ఇచ్చారు, వాళ్ళ సంక్షేమం కోసం అనేక రకాల పథకాలు తీసుకొచ్చి వాళ్ళ అభ్యున్నతి కోసం కోట్ల ఖర్చు పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక రూపాయి ఖర్చు పెట్టింది లేదు, ఖర్చు నిధులు ఇచ్చింది లేదు. చివరకు వాళ్ళను ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేసి కేసులు పెట్టి లోపలేసి కొన్ని చోట్ల చంపిన పరిస్థితులు కూడా మనం చూసాం. అందుకే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉండా, రేపు రాబోయే ఎన్నికల్లో మీరే ఆలోచించండి, మీ అభ్యున్నతి కోసం, రాయలసీమ అభ్యున్నతి కోసం కానీ, దళితుల అభ్యున్నతి కోసం కానీ, బడుగు బలహీన అభ్యున్నతి కోసం కానీ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా? రెండు ప్రభుత్వాలు మీరు చూశారు కాబట్టి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఒకసారి మీరు మళ్ళీ ఆశీర్వదించండి, ఓట్లు వేయండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి.
లో గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక ఏర్పాటు చేసిన చర్చా వేదికలో మమ్మల్ని ఆహ్వానించినటువంటి చర్చా వేదికకు ఆహ్వానించిన ఓబయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి ఏ విధంగా సామాజిక న్యాయం జరగలేదు, బడుగు బలహీన వర్గాలకు జరిగినటువంటి అన్యాయం, వాళ్ళ భూములన్నీ కూడా రాజకీయం పేరుతో రాజకీయ నాయకులు, అధికార యంత్రాంగం కూడా రకరకాల నిబంధనల పేరుతో అవన్నీ కూడా తుంగలో తొక్కి వాళ్లకు లేకుండా చేసి, వాటిపైన అధికారం లేకుండా చేసి, వాళ్లకు పట్టాలు ఇవ్వకుండా అవన్నీ కూడా ఆక్రమణలకు గురైనాయి. దాదాపు ఒక్క బద్వేలు నియోజకవర్గంలోనే దళితుల భూమి ఐదు వేల ఎకరాలు, మొత్తం అన్ని నిరుపేద కులాల భూములన్నీ కూడా ముప్పై వేల ఎకరాలు కూడా మొత్తం ఆక్రమణలకు గురైనాయి. ఇవన్నీ కూడా దళితులకి, బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి చెందవలసిన భూములు. ఇవన్నీ కూడా జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తూనే వీటన్నిటిని కూడా న్యాయ విచారణ జరిపించి జ్యుడిషియల్ అధికారితో దాని విచారణ చేయించి ఎవరికి చెందాల్సిన భూములన్నీ కూడా వాళ్ళకి చెందే విధంగా బడుగు బలహీన వర్గాలకి, దళితులకి న్యాయం జరిగేలాగా, ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం జరిగేలాగా జనసేన పార్టీ తగు చర్యలు తీసుకుంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన మేధావులందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, రాయలసీమలో ఏ విధంగా అన్ని వనరులు ఉన్నా కూడా అభివృద్ధి ఏ విధంగా వెనుకబాటు పడింది, అలాగే పాలకులు ఏ విధంగా ఇక్కడ అభివృద్ధి పట్టించుకోకుండా ప్రకృతిని అంతా దోచుకుంటూ ఏ విధంగా దో అన్న విషయాలన్నీ కూడా కుంభకోణాలు చేసి దోచుకొని ఏ విధంగా వారు రాయలసీమకు అన్యాయం చేశారో ఆ యొక్క అన్యాయాలన్నీ కూడా బయట పెడతాం, విచారణ జరిపిస్తాం, చట్టబద్ధంగా వారిపైన చర్యలు తీసుకునేలాగా కార్యకర్తలు కార్యక్రమాలన్నీ కూడా రూపొందించి నిబంధనలకు అనుగుణంగా ఎవరెవరైతే ఈ యొక్క ఆక్రమణకు పాల్పడ్డారో వారికి చట్టబద్ధాన్ని శిక్షించి, అలాగే వారు ఆక్రమించినటువంటి అన్నీ కూడా ఎవరికైతే అర్హులున్నారో, లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే వాటికి సంబంధించినటువంటి ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి ఇప్పించేటువంటి బాధ్యత జనసేన, తెలుగుదేశం పార్టీ తీసుకుంటాయి. సామాజిక న్యాయం కాకుండా సామాజిక న్యాయంతో పాటు ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని కూడా చేసేటువంటి పార్టీ జనసేన పార్టీ. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అంబేద్కర్ భావజాలంతో, జ్యోతిబాబా ఫూలే భావజాలంతో పార్టీ ఏర్పరిచారు. వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉంటూ ఎవరికి ఎన్ని ఓట్లు వాళ్ళకన్ని సీట్లు అన్నటువంటి రామ్ మనోహర్ లోహియా దగ్గర నుంచి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి సిద్ధాంతాలన్నీ కూడా మేము మా యొక్క పార్టీ సిద్ధాంతాలుగా మార్చుకొని జనసేన పార్టీ పనిచేస్తుంది. కాబట్టి ఎవరెవరైతే లబ్ధిదారులు అయి ఉన్నారో, అర్హులు ఉన్నారో, రాజ్యాంగబద్ధంగా తమకు హక్కులు దక్కకుండా ఎవరైతే బాధపడుతున్నారో బడుగు బలహీన వర్గాలకి, దళితులకి పూర్తిగా వారికి అండగా ఉంటూ వాళ్ళకి న్యాయం చేస్తూ ఇళ్ల పట్టాల దగ్గర నుంచి మురికివాడల్లో మురికి కాలువలు, అలాగే వాళ్ళకి మంచినీటి సౌకర్యాలన్నీ కూడా ముందు కల్పించి వాళ్ళందరికీ కూడా మేము ఆల్రెడీ మాట ఇచ్చున్నాం. ఏవైతే నూట డెబ్బై ఐదు మురికివాడలు కడప నగర పరిసరాలలో ఉన్నాయి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అన్ని సౌకర్యాలు కల్పించేంత వరకు జనసేన టీడీపీ పార్టీ వాళ్ళకి హామీ ఇస్తున్నాం.
విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల అవన్నీ ఏర్పాటు చేస్తామని ఆ యొక్క మురికివాడల్లోని ప్రజలందరికీ కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం, హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి, దళితులకు అండగా ఉంటుంది జనసేన పార్టీ. వాళ్ళ యొక్క అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళు శభాష్ అనేంత వరకు, అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు పరిచేంత వరకు జనసేన పార్టీ పనిచేస్తుంది.